అందరికీ నమస్కారం. వీరేంద్ర సెహ్వాగ్ అని మన ఇండియాకి క్రికెట్ ఆడినటువంటి Hyderabad క్రికెట్ దిగ్గజం. ఈయనకి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇండియన్ క్రికెట్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో ప్రవేశించడం జరిగింది. ఈయనకి ఉండే వ్యక్తిగత అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యక్తిగత స్కోర్లో ఈయనదే టాప్, మూడు వందల పంతొమ్మిది రన్స్తో టాప్గా నిలిచారు. రెండు ట్రిపుల్ ట్రిపుల్ సెంచరీలు చేసిన ఘనత ఈయన పేరు మీదే ఉంది. తర్వాత ఈ ఘనత నలుగురు ఉన్నప్పుడు కూడా ఫాస్టెస్ట్ ట్రిపుల్ సెంచరీలో ఈయనదే పెద్దది. సౌత్ ఆఫ్రికా తరఫున సౌత్ ఆఫ్రికాకి ఎగనెస్ట్గా మూడు వందల పంతొమ్మిది పరుగులు చేశారు. రెండు వేల ఏడు నుండి కూడా రెండు తర్వాత ఏంటంటే ఫాస్టెస్ట్ టూ ఫిఫ్టీ కూడా ఈయన పేరే నమోదైంది. అరవై బాల్స్లో సెంచరీ చేసిన ఘనత కూడా.